హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియో వచ్చేసరికండి చూసారు కదా ఎన్ని కాకరకాయలు వచ్చాయో. ఈ కాకరకాయల చెట్టు అస్సలకండి ఎటువంటి ఎరువులు లేకుండా మా ఇంట్లో మేము పెంచామండి. అది కూడా అండి ఈ చెట్టు కూడా ప్రజెంట్ అయితే మేము వేయలేదు. ఇవి కొన్ని ఇత్తనాలు మామూలుగా మనం వంట చేసుకుంటూ ఉన్నప్పుడు ఇట్లా వాటర్ అయితే ఇట్లా పోస్తూ ఉంటాం కదండి చెట్లకి. ఆ చెట్లకు పోసినప్పుడు అవి వచ్చి అంటే వర్షాలప్పుడు కానీ ఇట్లా బతికాయండి. ఆ చెట్లు అలా బతికిన తర్వాత వాటిని మేము ఇంకా పెంచుకున్నాము. ఇట్లా కొంచెం చెట్లు కల్లించుకొని తర్వాత ఏం చేసామంటే మా ఇంట్లో ఇప్పుడు మా ఇంట్లో బర్రె ఉంది కదండి, వాటిలో ఎరువు వస్తుంది కదా, ఆ ఎరువు మాత్రమే వేసి ఎరువు నెక్స్ట్ వాటర్ మాత్రమే వేసానండి. ఇంకెటువంటి పిండులు మందులు కొట్టకపోతే చూడు ఎంత బాగా వచ్చాయో. ఈ చెట్టు నేను చూపిస్తాను కదండి, ఈ చెట్టు అయితే అండి నేను వీడియో పెట్టుకుని 6 మంత్స్ అవుతుంది. యూట్యూబ్లో ఒక వీడియో పెట్టానండి ఆ చెట్టు చూపించినప్పుడు. అప్పటి నుంచి ఇప్పుడు కూడా స్టిల్ కాస్తానే ఉందండి. కాయలు అయితే కొంచెం ఎండిపోయినా కూడా కింద అంటే ఇత్తనాలు పడిపోతూ ఉంటాయి కదండి, ఆ ఇత్తనాల వల్ల మళ్ళీ ఇంకా కొత్త చెట్లు వచ్చి వర్షాలకి మంచిగా చూడండి ఎంత బాగా కాయలు కాస్తున్నాయో. ఇదైతే రీసెంట్గా ఈ చెట్టు అయితే కొత్తగా ఇప్పుడే వచ్చిందండి. చూసారా, ఇది కలబంద, మొత్తం కలబంద చెట్టు అండి. ఇక్కడ ఏమైందంటే ఇప్పుడు మాకు వర్షం వస్తే వాటర్ మొత్తం ఇక్కడ ఈ డౌన్ అండి, అది ఆ డౌన్లోకి వచ్చేస్తాయి. ఇక్కడికి వచ్చేసిన తర్వాత ఇక్కడ మనం వంట చేసుకున్నప్పుడు కానీ అటువంటిప్పుడు ఇట్లాగా వాటర్ పోస్తూ ఉంటాం కదా, ఆ వాటర్తోనే చూడండి ఎంత హైట్ వచ్చాయంటే ఈ కాయలు అయితే చాలా పుష్టిగా వచ్చాయండి. ఇవన్నీ ఇప్పటికీ ఒక వన్ టైం కోసం సెకండ్ టైం మీతో కూడా వీడియో షేర్ చేసుకున్నాను అయితే వీడియో చేస్తున్నానండి. అంటే ఒకసారి మీకు చూపిద్దాం ఈ విధంగా చూడు మా ఇంట్లో ఎంత బాగా కాయలు కాసాయో చూడు. అవి కూడా ఎంత లాంగ్గా వచ్చాయండి, చాలా లాంగ్ వచ్చాయి. కొన్ని అయితే ఇట్లా తిరిగిపోయాయండి. అంటే మనం పిండి అవన్నీ వేస్తే ఇంకా బాగా వస్తాయి, కానీ అవన్నీ వేసి తిన్న మంచి హెల్దీ అయితే కాదు కదండి. అందుకనైతే ఈ విధంగా అయితే చేసుకుంటున్నాను. ప్రజెంట్ ఈ చెట్టుకి అయితే ఒక అంటే కొన్ని కొన్ని చిన్న కాయలు అయితే వదిలేసానండి. ఈ చెట్టుకి మనకి ఒక హాఫ్ కేజీ పైనే, ఒక ముక్కాలు కేజీ అంటారు కదండి, 3/4 అంత అయితే వచ్చాయి. ఇంకా చూడండి ఎన్ని కాయలు వచ్చాయి చూడండి, ఎంత పెద్ద పెద్ద కాయలు. అప్పటికి చిన్న చిన్న కాయలు వదిలేసాను. నెక్స్ట్ టైం మళ్ళీ వస్తూ ఉంటాయి కాబట్టి ఇదిగోండి ఫుల్గా ఎంత ఎంత పెద్ద కాయలు వచ్చాయో చూడడానికి అయితే ఎంత బాగున్నాయో కదా. ఇంక ఈ చెట్టుకి చూపిస్తాను. ఈ చెట్టుకి అయితే ఇవి ఎండిపోతున్నా కానీ అండి మంచిగా కాయలు అయితే ఇస్తుంది. ఇప్పుడు నేను చూపించిన చెట్టు దగ్గర లాంగ్ అదే పొడుగు కాయలు ఉన్నాయి, అదేవిధంగా పొట్టి కాయలు కూడా ఉన్నాయి. ఇదంతా ఇప్పుడు నేను చూపించే చెట్టు మొత్తం పొట్టి కాయలేనండి, చిన్న షార్ట్గా లావుగా ఉంటాయి. ఇవి ఒక్కొక్క కాయ కానీ చేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. నాకు కూడా మా ఇంట్లో అందరికీ కాకరకాయ తాలింపు చాలా ఇష్టము. పులుసు కూడా చేస్తూ ఉంటారంట, కానీ పులుసు అయితే ఎప్పుడు తినలేదు. కాకరకాయ తాలింపు అయితే చాలా షుగర్ లెవెల్స్ కూడా చాలా వరకు తగ్గిస్తుంది. దీన్ని పొట్టుతోటి జ్యూస్ చేసుకుని తాగితే చాలా చాలా హెల్దీ, రక్త ప్రసరణ కూడా చాలా బాగా జరుగుతుందంట. ఇక అలాగైతే ఎప్పుడు ట్రై చేయలేదు. కానీ ఇవన్నీ కాకరకాయలు చూడండి ఎంత బాగా కాసాయో. ఇవన్నీ కట్ చేస్తూ ఉన్నాను. మన అంటే ఇప్పుడు మనం వేసిన చెట్టు కానీ ఇట్లా పడి మొలిసి ఇట్లాగున్న చెట్లు కానీ కోసినప్పుడు అంటే మనం కొనుక్కున్న అంతకంటే కూడా ఇది మంచి హ్యాపీనెస్ అయితే ఉంటుంది కదండి. చూడండి ఇప్పుడే కదండి మా నానమ్మ మంచిగా ఇప్పుడంటే కొంచెం పెద్ద ఆమె అయిపోయింది కదా, మేము చిన్నప్పటి నుంచి చాలా చెట్లు వేసేది మా నానమ్మ. ఇది సొరకాయ, తంబకాయ, నెక్స్ట్ పొట్లకాయ, అటువంటి ఇవి కాకరకాయ, మెయిన్ కాకరకాయ ఎక్కువ వేసేది.
నెక్స్ట్ టమోటా చెట్లని చాలా రకరకాల చెట్లు అయితే చాలా వేసేది మా నాన్నమ్మ అయితే. అప్పుడు బాగా అంటే ఇప్పుడు కూడా చాలా కాయలు కాసేది. నెక్స్ట్ చిక్కుడుకాయ ఉంటుంది కదండి, పందిరి చిక్కుడుకాయ అంటారు, ఆ చిక్కుడు చెట్లు అవన్నీ వేసేవాళ్ళం అండి. ఇప్పుడంటే కోళ్ళు ఎక్కువ ఉండేసరికి కోళ్ళు అవన్నీ తినేస్తూ ఉంటాయండి కోళ్ళు. అందువల్ల అయితే ఇప్పుడైతే పెద్ద చెట్లు అయితే ఆకుకూర అవన్నీ కూడా వేసేవాళ్ళం అప్పుడు. ఇప్పుడైతే కోళ్ళు కూడా ఉన్నాయి కాబట్టి కోడి, బర్రి అవన్నీ సరే, బర్రి ఎప్పుడైనా అంటే ఊడ తీసేసుకుంటుంది కదా, అలాంటప్పుడు తినేస్తూ ఉంటుంది. అందుకని అయితే ఎక్కువ అయితే వేయట్లేదు ఇప్పుడు. అప్పుడైతే చాలా వేసేది మా నాన్నమ్మ అయితే. ఇదిగోండి ఇక్కడ చూసారా, ఈ పండుగ ఇట్లా వదిలేసాం, పండుగ పండిపోయిన ఇట్లా వదిలేసాం అనుకోండి, అట్లా కొంచెం కవర్ చేసాం, లేదా కవర్ చేయకపోతే ఏమవుతుందంటే కాకులు అవి తినేస్తూ ఉంటాయి. లేదా ఇట్లా కవర్ చేసినప్పుడు అవి పండిపోయి ఆ ఇత్తనాన్ని కింద పడిపోతూ ఉంటాయి కదండి, మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ చెట్లు అయితే వస్తూ ఉంటాయి. అలాగా లేకపోతే కొన్ని కాయలు అయితే మేము తీసేసి ఎండబెట్టేస్తామండి, వాటిని బాగా ఎండబెట్టేసి కూడా వేస్తాము. అలా వేసినప్పుడు కూడా మంచిగా కాయలు అయితే వస్తూ ఉంటాయి కదా. చూసారా ఎన్ని కాయలు వచ్చింది. ఇక్కడైతే బాగా ఎండిపోయిందండి చెట్టు, ఒకటి ఎండిపోయింది, ఇంకోటి ఫ్రెష్గా వస్తూ ఉన్నట్టుంది. అందువల్ల అయితే ఎక్కువ కాయలు అయితే వస్తూ ఉంటాయి. ఇవైతే అంటే మాకు అమ్మ వాళ్ళకైతే వీక్లీకి 2 టైమ్స్ 3 టైమ్స్ అయితే కంపల్సరీ వస్తూ ఉంటాయి. ఇవి మేమైతే ఈసారి చూసారు చాలా, ఈసారి ప్రతిసారి కంటే కూడా చాలా ఎక్కువ వచ్చేసరికి మీతో కూడా వీడియో షేర్ చేస్తున్నాం అనుకున్నాను. నెక్స్ట్ లోపల నుంచి అక్కడ కొన్ని కోసేసారని లోపల కూడా ఇక్కడ కూడా కోసి ఇక్కడ కూడా చాలా కాయలు వచ్చాయి గోడ మీద. ఇవేమైందంటే ఆకులు చాటున ఉండేసరికి చాలా కాయలు అయితే ఉండి స్టోర్ అయిపోతూ ఉంటాయి. ఇంకా మేము తినేదే కాకుండా అండి ఇలా పక్కన వాళ్ళు కూడా ఇస్తూ ఉంటామండి. ఎందుకంటే ఎక్కువ కాసినప్పుడు మనమే ఎందుకండి పక్కన వాళ్ళకి కూడా కొంచెం షేర్ చేసుకుంటే బాగుంటుంది కదా, వాళ్ళు కూడా మనకి ఏదో ఒకటి ఇస్తూ ఉంటారు. ఇలా మనం ఇస్తూ ఉంటే మంచిగా బాండింగ్ అయితే బాగుంటుంది కదా. ఇదిగోండి ఇదంతా అక్కడి నుంచి ఇక్కడికైతే చెట్టు అయితే వచ్చేసింది. ఇంకా వీటిలో కూడా అండి చిన్న చిన్న పిందులు ఉన్నాయి. అదిగోండి అంతంత బుజ్జి బుజ్జి పిందులు అయితే కొంచెం ఎదగని కాయలు అయితే కోసేసాను. చిన్న చిన్న పిందులు అయితే అలాగే ఉంచేసాను. ఎందుకంటే నెక్స్ట్ టైం మళ్ళీ ఒక 3 డేస్ 4 డేస్ కల్లా వచ్చేస్తాయండి. వీక్లీ 2 టైమ్స్ అయితే కంపల్సరీ వస్తాయి. మా చిన్న అబ్బాయికి చాలా ఇష్టం, వాడు ఉడకబెట్టినప్పుడు తింటాడు, పెద్దోడైతే అస్సలు టచ్ చేయడు. కానీ చేదు అటువంటి తింటే కూడా పిల్లలకి హెల్తీగా ఉంటారు, చాలా మంచిదండి. ఇది ఫైనల్గా అయితే మొత్తం కాయలు అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఎన్ని కాయలు వచ్చాయి ఒక 1.5 కేజీ అయితే కంపల్సరీ ఉంటాయి. వీటిల్లో అండి నేను కొన్ని పొడుగు కాయలు పక్కన పెట్టేసేసి, చిన్న కాయలు ఒక పక్కన పెట్టేసి స్టోర్ చేసేసాను. మొత్తము సపరేట్ సపరేట్ చేసి పెట్టాను. చూడండి మీరేను ఎన్నెన్ని కాయలు వచ్చాయి ఒక్కసారి చూసుకుందాం అని అయితే చూసేసి ఇవైతే వీటిలో కొన్ని కాయలు అయితే మా అత్తమ్మ వాళ్ళకి చేసుకున్నారు. మేమైతే ప్రతిసారి చేసుకుంటూ ఉంటాను కాబట్టి ఈసారి నాకైతే వద్దని చెప్పాను. మా ఇంటి పక్కన వేరే అక్క వాళ్ళు ఉంటే అక్క వాళ్ళకి కూడా కొన్ని ఇచ్చాము. ఇంకెంతేనండి, మాకు మా అత్తమ్మ వాళ్ళకి నెక్స్ట్ వేరే అక్క వాళ్ళకి 3 ఫ్యామిలీలు అయితే తీసుకున్న తలా ఒక్కొక్క హాఫ్ కేజీలో అయితే ఇచ్చేసాము. అలాగా ఇచ్చేస్తే వాళ్ళు కూడా మనకు మంచిగా అనుకుంటారు కదండి. ఇదే విధంగా చూడండి ఎన్ని కాయలు వచ్చేసి చాలా. ఈ విధంగా మనం కూడా చేసుకుంటే అంటే మంచి హ్యాపీనెస్ అయితే ఉంటుందండి. మనం బయట కొనేదానికంటే కూడా మనం ఇలా తీసుకొని మన ఇంట్లో వచ్చిన చోట్లకి అయితే వేసుకుంటే, మా అమ్మ వాళ్ళు చాలా ప్లేస్ ఉంది కానీ కోళ్ళు వాళ్ళు అయితే వేయట్లేదు అమ్మ వాళ్ళు.
ఇంతేనండి ఈ వీడియో అయితే ఇంతేనా. ఒకసారి మీకు కూడా చూపిద్దామని అయితే వీడియో తీసానండి. అంటే ఒకసారి ఇట్లా పండుతాయి అని చూపించడానికి ఎంత పొడుగుగా ఉన్నాయో చూడండి మీరే కాయలు. వీడియో నచ్చినది ఒక లైక్ అయితే ఇచ్చుకోండి, మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్ అండి.